గవర్నర్ ప్రసంగానికి ధన్యవాదాలు తెలిపే తీర్మానంపై ప్రసంగించిన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు అసెంబ్లీలో చాలా సూపర్బ్ స్పీచ్ డెలివరీ చేశారు. చాలా క్లియర్ కట్గా ఈ ఐదు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వానికి ఎదురైనటువంటి సవాళ్లు, ఆ సవాళ్లను అధిగమించుకుంటూ అందించిన సుపరిపాలన, ప్రజలకు ఇచ్చిన ప్రతి మాటను ఏ విధంగా నెరవేర్చుకుంటూ ఎన్ని కష్టాలు ఎదురైనా, ఎన్ని ఆర్థిక పరిస్థితులు చుట్టుముట్టినా వాటన్నింటినీ సమర్థవంతమైన నాయకత్వంతో ఏ విధంగా సాల్వ్ చేసుకుంటూ ఏ విధంగా సుపరిపాలన అందించాము అని ముఖ్యమంత్రి గారు అయితే అసెంబ్లీ వేదిక మీద నుండి చాలా క్లియర్ కట్ ప్రసంగం చేశారు. అండ్ కొందరు ప్రజలకు కప్పుతున్నటువంటి అబద్ధపు పొరలను కూడా చీల్చేశారు. కొందరు ఏ విధంగా దుష్ప్రచారం చేస్తున్నారు అన్న విషయాన్ని కూడా అసెంబ్లీ వేదిక మీద నుండి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అయితే చాలా క్లియర్ కట్గా క్లారిటీ ఇచ్చారు. మరీ ముఖ్యంగా అప్పులకు సంబంధించి పదే పదే విపక్షము అని తెలుగుదేశం పార్టీ మీడియా చేస్తున్నటువంటి దుష్ప్రచారాన్ని లెక్కలతో సహా సీఎం గారు తిప్పికొట్టారు. చంద్రబాబు నాయుడు హయాంలో కేంద్రం కంటే కూడా రెట్టింపు కేంద్రం కంటే కూడా రెట్టింపు శాతంతో అప్పులు చేస్తే మన హయాంలో కేంద్రం చేసిన దానికంటే కూడా ఆ కేంద్రం చేసిన ఆ శాతం ఏదైతే ఉంటుందో దానికంటే తక్కువ శాతమే చేశాము అని. మన హయాంలో కేంద్రం ఆరు పాయింట్ ఐదు శాతం అప్పులు చేస్తే మనం కేవలం ఐదు పాయింట్ రెండు శాతానికే పరిమితమయ్యాయని, ఇదే శాతం చంద్రబాబు నాయుడు హయాంలో డబల్ ఉంది అని చెప్పి చెబుతూనే అప్పుల పెరుగుదల శాతం చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఇరవై ఒకటి పాయింట్ ఎనిమిది ఏడు శాతం ఉంటే మన ప్రభుత్వ హయాంలో అది పన్నెండు శాతానికే పరిమితమైంది అని చెప్పి అసెంబ్లీ వేదికగా లెక్కలు కూడా చెప్పినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఆర్థిక సంఘం పదహైదవ ఆర్థిక సంఘం సూచించిన నిబంధనల కంటే కూడా మూడు వందల అరవై ఆరు కోట్ల రూపాయలు తక్కువ అప్పే చేశామని, పదహైదవ ఆర్థిక సంఘం నిబంధనల ప్రకారం కూడా ఆ దాని ప్రకారం కూడా అంత కావాల్సిన తప్పు కూడా చేయలే, ఇంకా మూడు వందల అరవై ఆరు కోట్లు తక్కువగానే చేశాము అని పదే పదే వీళ్ళు దుష్ప్రచారం చేస్తూనే ఉన్నారు అని, కరోనా లాంటి కఠిన పరిస్థితులు ఎదురైనా కేంద్రం నుంచి రావాల్సినటువంటి పన్నుల వాటా వాళ్ళు ఈ పరిస్థితుల వల్ల తగ్గించిన ఈ మూడు సంవత్సరాల్లో అరవై ఐదు వేల కోట్ల రూపాయలు ఆంధ్రప్రదేశ్ నష్టపోయినా గత ప్రభుత్వ విధానాల వల్ల విద్య, వ్యవసాయం, మహిళా సాధికారతలో ఆంధ్రప్రదేశ్కి తీరని నష్టం జరిగినా వీటన్నింటినీ కూడా తట్టుకొని పద్నాలుగు నుంచి కూడా రెవెన్యూ లోటు కంటిన్యూ అవుతూ ఉన్నాం. రెవెన్యూ లోటు కింద రావాల్సిన డబ్బులు చంద్రబాబు నాయుడు హయాంలోగానే మెజారిటీ మొత్తం వచ్చేసినా మాకు ఆ ఫెసిలిటీ కూడా లేకపోయినా కూడా ఎక్కడే కూడా వెనకడుగు వేయకుండా అన్నీ కూడా నియంత్రణలోనే పెట్టుకొని నిబంధనలను తూచా తప్పక పాటించుకుంటూ సుపరిపాలన అందించి విద్య, వైద్యం, మహిళా సాధికారతలో దేశం ఆంధ్రప్రదేశ్ గురించి మాట్లాడేలా చెయ్యగలిగాము అని ఘంటాపథంగా చెబుతూ ఉన్నా. ఇప్పుడు ఈ అసెంబ్లీలో ఓటాన్ అకౌంట్ బడ్జెట్ మూడు నెలలకు మాత్రమే ప్రవేశపెడుతూ ఉన్నా పెడుతూ ఉన్నాం. జూన్ నాటికి ఇదే ప్రభుత్వం పూర్తి స్థాయి బడ్జెట్ ప్రవేశపెట్టి దేశం మొత్తం ఆంధ్రప్రదేశ్ వైపు చూసే పరిపాలన మరింత పకడ్బందీగా అందించబోతూ ఉన్నాం అని చెప్పి టీవీ ఛానళ్ళు ఉన్నాయి, పత్రికలు ఉన్నాయని చెప్పి పదే పదే విష ప్రచారం, పదే పదే తప్పుడు ప్రచారం చేసుకొని ప్రజలను మాయ చేయడం కోసం, ప్రజలను ఏమార్చడం కోసం కొందరు వాళ్ళ ప్రయత్నాలు చేసుకుంటూనే ఉన్నారు. నిత్యం అబద్ధాలను వల్లెవేస్తూనే ఉన్నారు. దుష్ప్రచారాన్ని భుజానికి ఎత్తుకొని నిత్యం ఇరవై నాలుగు గంటలు అదే పని చేస్తూ ఉన్నారు. మొత్తం అబద్ధపు లెక్కలు చెబుతూ ఉన్నారు. కేంద్రం చెప్పినా, కేంద్రం పార్లమెంటుకు చెప్పినా, ఇప్పుడు మేము అసెంబ్లీలో చెప్పినా ఈ లెక్కలన్నీ కాదు, నేను మార్నింగే చెప్పాను కదా, ఆ స్క్రిప్ట్ రైటర్లు ఎవరైతే ఉంటారో ఆ స్క్రిప్ట్ రైటర్లు అక్కడ చెప్పుకునే ఆ టీవీ ఛానల్లో పత్రికలో చెప్పుకునే లెక్కలే అవే అథెంటికేటెడ్ అని చెప్పి వాళ్ళు భావిస్తూ ఉంటారు. అంతకు మించి వాళ్ళు ఏమి క్లియర్ కట్గా లెక్కలు చెప్పరు, ఏదో గాలి మాటలు అలా గాలి కబుర్లు చెప్పడం తప్ప. జగన్మోహన్ రెడ్డి గారు క్లియర్ కట్గా అసెంబ్లీలోనే ప్రతిదీ కూడా అథెంటికేటెడ్, ప్రతిదీ కూడా క్యాల్కులేటెడ్, ప్రతిదీ కూడా ఆన్ రికార్డుగానే చాలా చాలా విషయాలనైతే ప్రజల ముందు ఉంచే ప్రయత్నం చేశారు ముఖ్యమంత్రి గారు.